కీర్తనల గ్రంథము 129వ అధ్యాయము. ఇశ్రాయేలు ఇట్లనును, నా యవ్వనకాలము మొదలుకుని పగవారు నాకు అధిక బాధలు కలుగచేయుచు వచ్చిరి. నా యవ్వనకాలము మొదలుకుని నాకు అధిక బాధలకు కలుగచేయుచు వచ్చిరి. అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాళ్లను పొడుగుగా చేసిరి. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపియున్నాడు. సీయోను పగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక. వారు ఇంటి మీద పెరుగు గడ్డివలె నుందురుగాక. ఎదుగక మునుపే అది వాడిపోవును. కోయువాడు తన గుప్పిలినైనను పనలు కట్టువాడు తన ఒడినైనను దానితో నింపుకొనడు. దారిన పోవు వారు యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక, యెహోవా నామమున మేము మిమ్మును దీవించుచున్నాము అని అనకయుందురు. ఆమేన్.